Hi guys, welcome back to my channel VLOGC. ఈరోజు అయితే అల్లం అయితే హార్వెస్ట్ చేయడానికి అయితే పైకి వచ్చాము మమ్మీ నేను. లాస్ట్ టైం అయితే ఎక్కువ వచ్చింది. ఆ టైం అప్పుడు వీడియోస్ అవి ఏవి తీయలేదు. ఈసారి ఎంత వస్తుంది ఏంటన్నది చూద్దాము. ఇప్పుడైతే హార్వెస్ట్కి అయితే ఇక మమ్మీ అయితే ఒక టబ్లో అయితే కిందకి వేసారు, చెక్ చూస్తున్నారు ఎంత వచ్చింది ఏంటన్నది.
ఇంకోటి ఉన్నది కదా.
అలా రెండు టబ్బులు అనమాట. ఒక్కొక్క దాంట్లో ఎంత వచ్చింది ఏంటన్నది చూద్దాము.
అలా అది వచ్చిందంటే
ఇదిగోండి గైస్, అల్లం అయితే ఇది ఈసారి చాలా తక్కువ వచ్చింది లాస్ట్ టైం కన్నా. ఇదైతే ఒక టబ్బే ఇంకో ఓపెన్ చేసింది.
ఇదిగో అల్లం తాతు.
ఇదిగోండి, మమ్మీ చేతిలో కూడా ఉన్నది ఇంకా అల్లం అయితే.
పోయి ఇలా చూడు వీడియో.
టోటల్గా లాస్ట్లో ఎంత వచ్చిందో అని చూపిస్తాను, రెండు టబ్బులు కలిపి చూడండి.
అందులో మొక్కలు మళ్ళీ వేస్తే ఈ మొక్కలు నాను.
కానీ అల్లం మట్టుకు మంచి ఇదిగా మంచి బాగున్నది, కొత్త కదా, కొత్త అల్లం కదా.
చిన్న
మందిని కనిపించేటట్టు ఎట్టండి అమ్మా, ఆ చీకట్లో ఆడతారు, అది ఫోకస్ అవ్వదు. అల్లం తినాలి.
పల్లి మీద పూజ.
ఇదిగోండి గైస్, ఇదైతే రెండో టబ్ అనమాట. అల్లం దీంట్లో ఎంత వచ్చిందో కూడా చూద్దాము.
ఏలి పాముల్లా ఉన్నాయమ్మా ఏరియా నమస్కారం.
మ్యాక్సిమం పర్లేదు, ఒక పావు ఎంత వస్తుందని చూస్తున్నాము.
ఈ వీడియో ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. దాని మీద ఇదే బాగురింది.
పావు వస్తుంది అనుకుంటున్నాము. లాస్ట్ టైం అయితే ముప్పావు కేజీ దగ్గర వచ్చింది, ఈసారి పావు కేజీ వచ్చేటట్టు ఉన్నది.
ఇది అల్లమేనా?
సరే అయితే సరిగ్గా అయితే రాలేదు.
కూర వండరా, 12 అయిపోయింది. అయిపోయింది, వేరే ఇంకేమన్నారు చూడు దాన్ని టేకు అనుకున్నట్టుగా.
ఇదిగోండి గైస్, అల్లం అయితే ఇది ఈ రెండు టబ్బులు కలిపి ఇంత అయితే వచ్చింది అల్లం అయితే. Maximum satisfied. ఒకవేళ ఈ వీడియో కానీ నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
వైట్ లేవేటమ్మా పువ్వులు.